Hi, hello, welcome back to our channel City Girl from Village. చుట్టూ పొలాలు, మార్నింగో ఈవినింగో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? మీరేం కన్ఫ్యూజ్ అవ్వద్దు, చెప్పేస్తాను. ఈవినింగేనండి. సో ఈ మంచు పడడం వల్ల మీకు అది మార్నింగ్లా అనిపించి ఉండొచ్చు. ఎందుకు ఎక్కడికి వెళ్తున్నానో చెప్పలేదు కదా. నేను రీసెంట్గా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పక్క ఊర్లో అమ్మవారి జాతరలు అవి జరుగుతున్నాయి. అంటే పరసలు పండుగలు ఇలాంటివి జరుగుతాయి కదా, సో వాటికి మేము వెళ్తున్నాం అనమాట. మా చిన్నప్పటి నుంచి ఇలాంటి పండుగలు అవన్నీ చూడడం అంటే చాలా ఇష్టం నాకు. పల్లెటూరులో పెరిగిన వాళ్ళకి ఇంక చెప్పాల్సిన అవసరం లేదు, బాగుంటుంది ఏదేమైనా సరే. అలా పక్క ఊరికి వెళ్ళి ఆ పండుగలు, జాతరలు, ఆ వేషాలు అవన్నీ చూసి రావడం అంటే అది మాటల్లో చెప్పలేము. ఓన్లీ 90s kids మాత్రమే అర్థమవుతుంది ఆ ఫీల్ ఎలా ఉంటుంది అనేది. మా ఊరికి ఈ ఊరికి ఒక 2 km distance ఉంటుంది అంతే. సో చూసారు కదా, సంక్రాంతి అయిన తర్వాత ఈ పండగ చేస్తారనమాట. ఈ సంబరాలు జరుగుతున్నప్పుడు ఈ ఊర్లో అయితే ఎడ్లు బండ్ల మీద వేషాలు వేసేవాళ్ళు మా చిన్నప్పుడు అయితే. ఇప్పుడు ఆ ఎడ్లు బండ్లు చూడడానికి కూడా లేవు, ఎక్కడో ఉన్నాయన్నమాట. ఇంకా వాటి ప్లేస్ లో ఈ ట్రాక్టర్స్ వచ్చాయి. చూసారు కదా, ఈ ట్రాక్టర్స్ మీద ఆ ఊరి అంతా కూడా ఇలా జాతర అయితే జరిపిస్తారు, వేషాలు వేస్తారు. ఇక్కడ ఈ పొట్టోళ్ళని అయితే ఎక్కడ ఏరుకుని తెచ్చారో తెలియదు కానీ భలే ఉన్నారు అందరూ ఒకే సైజులో. వీళ్ళకి మళ్ళీ ఒక హెడ్ కూడా ఉన్నారండోయ్. వీళ్ళందరినీ చూడడానికి భలే చూడముచ్చటగా అనిపించింది. ఎక్కడైనా మనకంటే కొంచెం పొట్టిగా కనిపించినా సరే వాళ్ళని చూస్తూ అలా ఉండిపోతాము. అలాంటిది ఎంతమందిని ఒకేసారి చూడడం అంటే ఇంకా మాటలు ఉండవు. మీరు చూస్తున్న ఈ ఇంటి గురించి ఒక చిన్న స్టోరీ చెప్తాను. నేను ఎప్పుడు ఈ దారిలో ఈ ఊరు నుంచి వెళ్ళినా సరే ఈ ఇంటి లోపలికి వెళ్ళి ఆ ఇంటిని చూడాలని నాకు ఒక చిన్న డ్రీమ్ ఉంది. బట్ అది ఇప్పటికీ కూడా అవ్వలేదు అనుకోండి. ఇంతకీ పండగ ఏంటనేది చెప్పలేదు కదా, గొంతాలమ్మ తీర్థం అంటారు. ఆ అమ్మవారి జాతర చాలా బాగా జరిపిస్తారు. ఎప్పుడైనా సరే ఈ ఊర్లో జాతర జరుగుతుందంటే కంపల్సరీగా సంక్రాంతికి ఎలాగో ఊర్లో వస్తారు కాబట్టి వాళ్ళందరూ ఈ జాతరకు వచ్చి చూసుకుని వెళ్తారనమాట. అంత క్రేజ్ ఉంటుంది. ఇంట్లో అమ్మ నాన్న ఇచ్చిన రూపాయి 2 రూపాయలు ఎక్కడ పడిపోతాయేమోనని సరే జాగ్రత్తగా పట్టుకొని పండుగలో ఉన్న పంచదార చిలకల్ని కొనుక్కొని ఆ ఎడ్ల బండి మీద ఉన్న వేషాలను చూస్తూ మా బాల్యాన్ని ఎలా గడిపామనేది మాకే గుర్తుండదు. ఇప్పుడు అవి అన్నీ గుర్తొచ్చాయి.
ఇందుకే అడగడం మర్చిపోయాను, మీరు ఎప్పుడైనా సరే ఇలాంటి పండుగల్లో పెట్టే ఆ పంచదార చిలుకలు కొనుక్కున్నారా, తిన్నారా లేదనేది కామెంట్ చేయండి మర్చిపోకుండా. వీళ్ళు ఇంకొక టీం అన్నమాట. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ వీడియోకి దగ్గరగా ఉన్న ఒక అమ్మాయి అయితే ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుందా, ఎవరైనా ఏమన్నా అన్నారా అని నేనే చాలాసేపు బాధపడ్డాను. అసలు మ్యాటర్ ఏంటి అంటే వీళ్ళు వేరే సాంగ్ కి వేరే దగ్గర డాన్స్ చేసి వచ్చారు. ఆ సాంగ్ లో వీళ్ళకి పూనకాలు వచ్చేసి ఆటోమేటిక్ గా ఆమెకు తెలియకుండానే ఏడ్చేసిందంట. వీళ్ళు చేసే సాంగ్స్ అన్ని కూడా చాలా ట్రెడిషనల్ గా డెవోషనల్ గా ఉన్నాయన్నమాట. ఆటోమేటిక్ గా మనకే ఏడుపు వచ్చేస్తుంది, పూనకాలు వచ్చేస్తాయి, ఊపు వచ్చేస్తుంది అనమాట. ఇంకా వాళ్ళకి ఎలా ఉంటుంది చెప్పండి. ఇంతకీ ఈమె ఏడ్చిన సాంగ్ అయితే ఇది కాదు, వేరే సాంగ్ ఉంది. దానికైతే నిజంగా అందరికీ వస్తాయి పూనకాలు. ఆ పసుపు కుంకుమలు, ఆ తాళ్ళు, మళ్ళీ ఆ రుద్రాక్ష పూసలతో ఉంటే డాన్స్ వేస్తుంటే ఎవరికి రావండి, ఆటోమేటిక్ గా గూస్ బంప్స్ వస్తాయి. ఆ పక్క నుంచి చూస్తున్న మాకే ఎలా ఉందంటే వాళ్ళకి రావడంలో తప్పలేదు కదా. మేము ఎక్కడైతే నిలబడ్డామో అక్కడే అలా నిలుచుని ఉన్నాము. ఒక ట్రాక్టర్ వెనకాల ఒక ట్రాక్టర్ అలా వెళ్తూ ఉందన్నమాట. అన్ని ట్రాక్టర్స్ అన్ని వేషాలు అయితే పెట్టారు. ఇంకా కార్తీక దీపం సాంగ్ వస్తుంది. ఈ మధ్య కాలంలో బాగా ట్రెండ్ అవుతున్న సాంగ్ ఏదైనా ఉంది అంటే సీరియల్స్ లో డాక్టర్ బాబు సాంగ్ ఒకటే. ఇంకా ఈ కార్తీక దీపం సాంగ్ గురించి మన ఆడవాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా అందరూ కూడా చాలా హ్యాపీ ఫేసెస్ అయితే కనిపించాయి ఈ సాంగ్ వస్తున్నంత సేపు కూడా. అలాగే వీళ్ళు కూడా చాలా బాగా డాన్స్ చేశారండోయ్. ఎందుకు నేను మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ ఇస్తూ సాంగ్స్ ప్లే చేస్తున్నాను అంటే నాకు కాపీరైట్ వస్తుంది. సో మీరు కూడా మేము అక్కడ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామో అండ్ ఎంటర్టైన్ కూడా ఉండాలి కదా, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తూ ఆ సాంగ్స్ ప్లే చేస్తున్నాను. ఆ వెంకటేశ్వర స్వామి దిగివచ్చి డాన్స్ చేస్తున్నాడా భూలోకంలో అన్నంత పర్ఫెక్ట్ గా వేశారండి వీళ్ళైతే, ఎక్కడ తీసిపోలేదు.
ఎన్ని రోజులు ప్రాక్టీస్ లేకుండా ఎంత పర్ఫెక్ట్ గా ఫేస్ ఎక్స్ప్రెషన్స్, ఆ స్టెప్స్ ఎంత బాగా చేస్తారని చెప్పండి. సో ఒకప్పుడు అయితే ఊర్లో వాళ్ళే ఇలా వేషాలు ఎడ్ల బండి మీద వేసేవాళ్ళు. బట్ వీళ్ళని వేరే ఊరు నుంచి తీసుకొచ్చారు అనుకుంటాను, అందుకే ఎంత పర్ఫెక్ట్ గా డాన్స్ చేస్తున్నారు. నాకైతే మాత్రం మా చిన్నప్పటి రోజులే గుర్తొచ్చాయి ఇది చూస్తున్నంతసేపు. ఈ చుట్టుపక్కల ఉన్న ఊరి వాళ్ళందరూ కూడా వస్తారు. అస్సలు ఖాళీ ఉండదనుకోండి ఒక మాటలో చెప్పాలంటే, అంత అంగరంగ వైభవంగా చేస్తారనమాట ఈ తీర్థం. ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోద్ది. ఊరికి వచ్చే వాళ్ళు, వెళ్ళే వాళ్ళు, వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఆగిపోవాల్సిందే ఈ పర్స్ జరుగుతున్నంతసేపు. అంత క్రౌడ్ ఉంది. ఎంతమంది జనాలను చూసి నాకు ఒక్కటే అనిపించింది, ఎంత మూవీస్, స్మార్ట్ ఫోన్స్, టీవీస్ చూసినా సరే ఇలాంటి ప్రోగ్రామ్స్ చూస్తే మైండ్కి వచ్చే రిఫ్రెష్మెంటే వేరు. ఇలాంటి జాతరలో మాత్రం ఎవరి గోల వాళ్ళదే. ఇక్కడ వీళ్ళిద్దరిని చూస్తే నాకు చాలా నవ్వొచ్చింది. ఎందుకు నవ్వొచ్చింది అంటే ఊరు జనాలు అందరూ వాళ్ళు చేసే డాన్స్ చూస్తుంటే వీళ్ళిద్దరు మాత్రం వాళ్ళ మార్గాన్ని వాళ్ళు డాన్స్ చేసుకుని గెంతుకుని ఫుల్ ఎంజాయ్ చేశారు. ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న సాంగ్ ఏదైనా ఉంది అంటే ఓడియమ్మ బంటి, అదొక్కటే మాత్రం ఫుల్ ట్రెండ్ అవుతుంది. ఆ మ్యూజిక్ వినగానే తెలియకుండా ఊపొచ్చేస్తుంది అందరికీ. ఇందాక ఒక అమ్మాయి ఏడ్చింది అని చెప్పాను కదా, ఈ సాంగే ప్రిపరేషన్స్ చేస్తున్నారనమాట. వీళ్ళు చేసే డాన్స్ చూస్తే గూస్ బంప్స్ వచ్చాయంటే నమ్మరు, అంత బాగా చేశారు. చూసేయండి మీరు కూడా, మీకు వీడియో చూస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి గూస్ బంప్స్. వీళ్ళు చేసిన ఈ సాంగ్ విన్న తర్వాత నాకు పుష్ప 2 మూవీలో ఆ సాంగ్ అసలు గుర్తే లేదు, అంత బాగా చేశారనమాట. ఆ ఊపు, ఆ వైబ్రేషన్స్, ఆ గూస్ బంప్స్ మాటల్లో చెప్పలేను, చూసేయండి మీరు.
ఊరంతా ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇంకా ఊరి వాళ్ళు అందరూ అలా చూస్తూ ఉండిపోయారంటే మీరు నమ్ముతారా? నమ్మరండి. ఎందుకంటే మీరు అక్కడ లేరు కదా. సో నేనున్నాను కాబట్టి నా మాటల్లో ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. ఎంత బాగా చేశారు అంటే ఆ చాట పట్టుకుని, ఆ కర్పూరం, ఆ మ్యూజిక్, గూస్ బంప్స్, స్టెప్స్, మాటల్లో అసలు నాకు ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. అంత పర్ఫెక్ట్ గా చేశారు. వీళ్ళని ఎంత బాగా కోఆర్డినేట్ చేసి ఎంత పర్ఫెక్ట్ గా డాన్స్ చేయించింది ఎవరు అనుకుంటున్నాను. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న ఒక అబ్బాయి, లాంగ్ హెయిర్ ఉంది కదా తను. ఈ పాట మామూలుగా వింటేనే మనందరికీ గూస్ బంప్స్ వచ్చేస్తాయి. అలాంటిది ఇంతమంది గోలలు, ఈళ్ళలు, ఆ చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్, ఆ జాతర, ఇదంతా కూడా చూస్తే ఆ డాన్స్ చేస్తే ఇంకెలా ఉంటుంది చెప్పండి. సో ఇంతకీ ఆ అమ్మాయికి ఎందుకు ఏడ్చింది అనేది ఇప్పుడు అర్థమైందా మీకు? ఇందుకే ఎందుకు ఏడ్చిందా అని నాకు ఆ తర్వాత అర్థమైందనమాట. ఈ పాట అయిపోయిన తర్వాత నెక్స్ట్ సాంగ్కి వీళ్ళు చాలా టైం గ్యాప్ తీసుకుని వేసిన సాంగ్ ఇది. తర్వాత అమ్మాయి నార్మల్ అయిపోయింది. ఆ అమ్మాయికి తెలియకుండానే ఆ పూనకాలు వచ్చేసి వైబ్రేషన్స్ కి సోలం పట్టుకుని, ఆ నాలుక మీద ఎర్రటి కుంకుమ పట్టుకుని, ఆ మంటలు, ఆ చుట్టూ ఉన్న ఇంకా మాటల్లో చెప్పలేను, అంత బాగా చేశారు డాన్స్. వీళ్ళు వేసే సాంగ్స్, డాన్స్ అన్ని కూడా చాలా డెవోషనల్ గా ఉన్నాయి, చాలా హారబుల్ గా ఉన్నాయి. చెప్పాలంటే అన్ని కూడా ఇలా మంటలతో కూడుకున్నాయే చేస్తున్నారు. ఇది కూడా వేరే సాంగ్ చేస్తున్నారు అనమాట. చుట్టూ మంటలు పెట్టి ఓర్ బాబ్రే భయమేసింది అసలు ఏమవుతుందిరా బాబు అని. ఈ టైంలో అయితే ఇంకా ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. నైట్ ఏమో ఇంకా అందరూ అలా నిలబడిపోయి ఏం జరుగుతుందా అని చూస్తున్నారు. అంత క్యూరియాసిటీతో ఉన్నారు జనాలు అందరూ. వీళ్ళని చూస్తే ఒక్కటే గుర్తొచ్చింది, పుష్ప మూవీలో తగ్గేదే లేదన్న డైలాగ్ వీళ్ళకి పర్ఫెక్ట్ గా సెట్ అయిపోద్ది. వీళ్ళు చేసే సాంగ్ అలాంటిది. ఇంకా అన్ని కూడా ఇలా హారబుల్ గానే ఉన్నాయి. ఈ మంటలు, ఈ అగ్గి, ఆ పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, వీళ్ళు వేసే స్టెప్స్ ఏది ఏమైనా సరే తగ్గేదే లేదు వీళ్ళు.
కల్లు కల్లు గజలు కట్టి నన్ను నడిపించగ వచ్చే గంగారేణుకా తల్లి.
ఇలా మంటలారుతున్నాయన్న టైంలో అతను పెట్రోల్లో లేకపోతే ఏంటో తెలియదు కానీ బాటిల్లో వేసుకుని చుట్టూ ఇలా తిరిగి ఇంకా మంట పెట్టేస్తున్నాడు. ఇంకా జనాలు కూడా క్యూరియాసిటీతో ఏమవుతుంది ఏమవుతుంది, ఏ సాంగ్ ఏంటి అని చూస్తున్నారు అనమాట. మీకు చూస్తే అర్థమైపోద్ది ఇక్కడ ఉన్న జనాల్ని, పిల్లల్ని, పెద్దవాళ్ళు అందరూ చూస్తున్నారు. ఆ పసుపునైతే తల మీద వేసుకుని ఒక్కసారిగా ఆవిడ ఎలా వెనక్కి తిరిగితే ఒకేసారి భయం వేసింది.
కుంకుమ, పసుపు తల మీద వేసుకుని వెనకాల శూలంతో ఆవిడ అలా నాట్యం చేస్తే, ఈవిడ ఒకేసారి వెనక్కి ఆ తలనంతా తీస్తే అబ్బా వేరే వచ్చిందనుకోండి. ఇంకా ఆ క్రౌడ్లో నాకు వీడియో తీయడం సరిగ్గా అవ్వలేదు, లేకపోతే ఆ మూమెంట్ తీసేదాన్ని. ఎందుకంటే అంతమంది ఉన్నారు, చుట్టూ మంటలు కూడా ఉన్నాయి కదా, అవ్వలేదు. చెప్పాను కదా, ఆ పూనకాలకి అమ్మవారు అయితే వచ్చేసారు. ఆవిడని కంట్రోల్ చేయడానికి ఎంతమంది వెళ్ళినా సరే ఆగలేదు. ఇంకో పక్క ఇంకొక ఆవిడ, ఈ పక్క ఈవిడ, ఎవరైనా వెళ్తే ఆ మంటలు ఏంటో అనిపించింది ఒకసారిగా. ఎనీవే చాలా బాగా చేశారు వీళ్ళందరూ కూడా. వాళ్ళని వాళ్ళే కంట్రోల్ చేసుకోలేనంతగా పూనకాలు వచ్చేసాయంటే నమ్మరు. I hope మీరు ఈ వీడియో చూసారని అనుకుంటున్నాను. ఇంతవరకు ఈ వీడియో మీకు నచ్చింది, నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ ఇంకా నా ఛానల్లో చాలానే ఉన్నాయి, వెళ్ళి చూసేయండి. అండ్ ఈ సంక్రాంతికి మీరు మీ అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు ఇలాంటి జాతరలు పండుగలు చూస్తే కనుక కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ మీ ఊర్లో ఇలాంటి పండుగలు ఏవైతే గ్రాండ్గా చేస్తారో ఆ పండుగ పేరు కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి.